Dal tadaka తయారు చేసుకోవడానికి ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు, 3 కప్పులు వాటర్ వేసేసుకొని ఇలాగా బాగా కుక్ చేసుకున్నారు. స్పూను గీ, టేబుల్ స్పూను జీరా, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన అల్లం, ఒక్క ఎండుమిర్చి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కస్తూరి మెంతి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్ యాడ్ చేసుకుందాం. టేస్ట్ ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకున్న వెంటనే పసుపు వేసుకోండి. కొద్దిగా ఇంగువ, చేసుకున్న పప్పు అంతా దీంట్లో వేసేసుకోండి. కూడా దీంట్లో వేసి హాఫ్ టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. కరివేపాకు, 1 టేబుల్ స్పూను కారం. స్టవ్ అనేది బంద్ చేసేయండి. కొద్దిగా కొత్తిమీర అంతా వేసేసి దీనిలో కలిపేసేయండి. తడక రెడీ అయిపోయింది. ఇది అందరూ చాలా ఇష్టపడే ఈ దాల్ తడకాని ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. నేను ఈరోజు ఈ దాల్ తడక జీరా రైస్లోకి తయారు చేశాను. ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.